అందరికి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంత హడావిడిగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తుంది అని అనుకున్నారా? తొలి ఏకాదశి కాబట్టి ఇవాళ మేము గుడికి వెళ్తున్నాం. మీ అందరికి తెలిసిందే, మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే ఫ్యామిలీ అంతా ఉండాల్సిందే. ఇంకా ఇవాళ మా పిన్ని నాకు జడేసింది. ఎప్పుడు నేను వేసుకునే ఏం చూస్తారు రొటీన్ గా, అప్పుడప్పుడు మా పిన్ని వాళ్ళ హెయిర్ స్టైల్స్ కూడా చూసే నాకు నచ్చుతో నచ్చదో అని తెగ భయపడిపోయింది. అంత ప్రేమగా వేసినప్పుడు నచ్చకుండా ఉంటదా? ఇక్కడ నా చిరుతల్లి రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు రెడీ అవ్వలేదు. వీడు మా సాయిగాడు, మా పిన్ని కొడుకు. మా వాళ్ళు ఎందుకు రెడీ అవ్వలేదంటే ఎట్లాగో నేను మేకప్ వేసుకునేసరికి గంట అవుతుంది, ముందు ముందే రెడీ అయ్యి కూర్చోవడం కంటే రెడీ అయిపోయినా అన్నప్పుడు వాళ్ళు రెడీ అవుతారు. అట్లుంటది మా వాళ్ళతోనే. ఇట్లా రెడీ అయిన తర్వాత మా ఆయన రియాక్షన్ చూపిస్తా మీకు. ఇప్పుడు మనం పట్టు శారీ లాంటిది ఒక శారీ కట్టినామే అనుకోండి, అప్పుడు సింపుల్ గా రెడీ అయితే ఏం బాగుంటది? వెళ్తుంది టెంపుల్ కే నాకు తెలుసు. కానీ మా ఆయన ఏమన్నాడంటే, ఎందుకు ఇట్లా రెడీ అయినావు, పెళ్లికి పోతున్నావా ఏంటి అన్నాడు. పెళ్లికి పోతే ఇట్లా ఎవరైనా రెడీ అవుతారా? దీనికి డబుల్ రెడీ అవుతారు. అయినా నా గురించి మీకు తెలిసిందే కదా, మా ఆయన ఏంటో కొత్తగా అడుగుతున్నాడు. ఇంతకీ ఫ్యామిలీ అంతా కలిసి కట్టకట్టుకొని ఇక్కడికి వెళ్తున్నాం తెలుసు కదా. నా వీడియో 2 o'clock వస్తుంది, 2 o'clock వచ్చేయండి. ఒక స్పెషల్ టెంపుల్ చూపిస్తాం, మీకు చాలా నచ్చుతుంది.